మామా ఉండు, నేను చూస్తా. మామా ఏమో కొడుతున్నట్టు కదా, ఇంతసేపు ఆపితే కొట్టుకోలేం మామ. కొట్టు ఒకసారి చూసుకో.
యాడికి పోతే ఏ పీకుతా బోకుతా సీకుతా అంటివే, ఏంది?
అన్నా మామా వస్తున్నా వస్తున్నా మామా.
ఆడ ఎవ్వరు లేరు కానీ ఈడ నిలబడి ఏం పీకుతావు? ఏంది పీకేది?
మామా ఇంకొక మనిషి తీసుకొస్తా.
నువ్వు నువ్వు కడతాంటివే కదా, నువ్వు కడతాంటివే కదా, కొట్టు.
కాదు సార్,
ఏంది మళ్ళీ ఎవరిలో బోగ్గాన్ని తీసుకొచ్చి పీకుతాడు రక్కుతాడు అంటివే.
అట్లా కాదు.
ఏం బ్యాంకులో అంతా అంత అల్లా
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
నువ్వు ఏం ఏంది పీకేది? ఏది పీకుతాడంట పీకుతాడు. బ్యాంకు వాళ్ళు అంటే అల్లా తప్పకుండా
మొత్తం దించేయండి సార్, మొత్తం దించ
నువ్వు కొట్టడానికి వస్తువే. దా కొట్టు కొట్టు.
వస్తా. రండి, అట్లే రండి, అట్లే రండి, అట్లే రండి, అట్లే రండి.
నీలాంటి వాళ్ళను ఇంతమందిని చూసింటా. ఏ ఓపుగడే చెప్తానో చూడు నీకు. ఇగో నాలుగు ఈఎంఐలు ఉన్నాయి, రేపు పొద్దున రాకపోతే గుడ్లు ఉడదీస్తా అంత బోగి నా కొడక.
నీ కుట్లు జాగ్రత్త అన్నాడు.
ఇదిగో ఓబుల్ రెడ్డి భోగి నా కొడుకు చేస్తా చేస్తామనుకో కింద పైన ఇదిగో నీకు కూడా గుడ్లు ఉడతాయి చూడు. బ్యాంకు వాళ్ళు అంటే అల్లా తప్ప నా కొడుకున్నాడు వేసుకొస్తారు.
పోయినా మామా పోయినా ఏం ఏడుస్తున్నారు?
దెబ్బలు కొట్టించి పో పారిపోతే
లేదు ఫోన్ వచ్చిండలే నాకు.
అని.
మామా దా పోదాం దా, కుట్లు నీవు జాగ్రత్త మామా.
డబ్బు.
యా మనిషికి తిప్ప మనిషి పడతాడులే, నీ కుట్లు జాగ్రత్త. నువ్వు ఏం ఇంత మెత్తగా అయిపోతావు అబ్బా కుట్లకే?